దోస్తులందరికీ నమస్తే. మళ్ళొక మంచి స్టోరీతో మేము ముందుకు వచ్చిన. ఒకరోజు వర్షం కురిసింది. ఆ రోజు కోతి పిచ్చుక ఒక చెట్టు కొమ్మపై కలిశాయి. కలిసిన క్రమంలో కోతి, నేను చాలా రోజుల నుంచి నుంచి అనుకుంటున్నా, మీరు గూడు ఎలా కడతారో నాకు నేర్పుతారని అడిగింది. సరేలే, నీకు సంతోషంగా నేర్పుతా అని చెప్పేసి పిచ్చుక ఒక్కొక్క గడ్డి పరకను తీసుకొచ్చి గూడును కట్టే క్రమం ఎట్లా అనేది స్టెప్ బై స్టెప్ నేర్పుతుంది. నేర్పే క్రమంలో ఈ కోతి ఏం చేస్తుంది, ఆ గూడు కట్టే కొద్దీ ఆ గడ్డి పరకలను పీకేస్తుంది. చివరికి గూడు మొత్తం కొలాప్స్ అయిపోయింది. అప్పుడు పిచ్చుక కోపం వచ్చి ఏడాపెడా తిట్టేసింది. ఈ స్టోరీ ఇక్కడికి అయిపోయింది. నిజ జీవితంలో కూడా చాలామంది తెలిసి తెలియని వాళ్ళకు మనం ఏం చెప్పలేం, ఏం తెలియని వాళ్ళకి చాలా చెప్పొచ్చు, ఎంతో కొంత అవగాహనలో చెప్పొచ్చు. ఇట్లనే ఈ కో మనం చెప్పే కొద్ది వాళ్ళు ఏం చేస్తారని జడగొట్టుకుంటూ పోతారు. కాబట్టి మాట్లాడే క్రమంలో మిడిమిడి జ్ఞానం గల వ్యక్తులు మనకు తెలుస్తారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళని దూరం పెట్టాలి. లేకుండా అట్లనే అనుకున్నాం అనుకో, మన చెవులలో రక్తం కారుతుంది. మనం చెప్పే కొద్ది పోయినాం అనుకో, మనకు తలకాయ నొప్పి స్టార్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళతో జాగ్రత్తగా మెదులుదాం. Thank you guys.